రైతు సోదరులకు నమస్కారం అండి. ఇప్పుడు మనం ప్రస్తుతం ప్రకాశం జిల్లా మర్రివేముల గ్రామంలో ఉన్నామండి. అన్న, మీ పేరేం పేరన్నా?
దూదేకుల నాసరాయ.
దూదేకుల దూదేకుల నాసరయ్య.
నాసరాయ.
ఏ విత్తనాలు ఇది ఎక్కడ తీసుకున్నారు?
కారం పొడి.
కారం పొడి శివసాయి seeds. ఏ వెరైటీ ఇది?
Jamuna one one six.
Jamuna one one six. Okay, ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారన్నా?
పదిహేను ప్యాకెట్లు తీసుకున్నాం.
పదిహేను ప్యాకెట్లు తీసుకున్నారు. ఎంతకేసారు?
ఎకరం చిల్లర వేసాం.
మొలక శాతం ఎలా ఉంది?
బాగానే ఉంది.
మీరు నాటుకున్నారా, నెట్లో ఇచ్చారా?
మేమే నాటుకున్నాం పొలంలో.
మీరే సొంతగా మీ చేలో మీరు నాటుకున్నారు. ఓకే, మొలక శాతం కూడా బాగానే ఉందా?
బాగానే ఉంది.
ఓకే, ఇప్పుడు ఈ వెరైటీ ఎలా తెలుసు మీకు?
పోయిన సంవత్సరం వేసా.
పోయిన సంవత్సరం వేశారు. ఎంత వేశారు?
పోయిన సంవత్సరం ఒక డెబ్బై సెంట్లు వేసా.
ఎన్ని క్వింటాలు కోసారన్నా?
పదహారు క్వింటాలు కోసా.
పదహారు క్వింటాలు కోసారు. బాగుందని మళ్ళీ చెప్పేసి మళ్ళీ ఏడు తీసుకున్నారు.
మళ్ళీ మళ్ళీ ఏడు వేసా.
ఏడు తీసుకున్నారు. ఏడు అంది ఎకరం వేసారా? ఎకరం ఎకరం వేశారు.
ఎకరం వేసా.
రైతు సోదరులు గమనించగలరండి, ఎక్కడ చూసుకున్నా కానీ బొబ్బరంటూ లేదు. అన్నా, ఏమన్నా ఇప్పుడు ఉన్న సీజన్కి ఏంది తెగుళ్ళు, ఇది కాయకుళ్ళు కానీ కొమ్మకుళ్ళు కానీ ఏమన్నా నీకు ఈ వెరైటీ గురించి ఏం చెప్పగలుగుతున్నారు?
బాగానే ఉంది, బాగానే ఉంది, తట్టుకుంటుంది.
తట్టుకుంటుందా? ఇప్పుడు మామూలుగా ఎన్ని ఎన్ని రోజులు పైరు ఇది?
ఇదే మూడు నెలలు పైరు, మూడు నెలలు చిల్లర
మూడు నెలలు చిల్లర అవుతుంది. ఎన్ని అడుగులు పెరిగిందన్న చెట్టు వచ్చి?
ఉంటుంది. ఐదు అడుగులు.
ఐదు అడుగులు పెరిగిందా? ఎన్ని కట్టలు పెట్టారన్నా?
ఏడు కట్టలు వేసా.
ఏడు కట్టలు వేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఎంత కాసింది అనుకుంటున్నారు? ఎకరానికి వచ్చేసి పది పైనే కాసింది అనుకుంటారు.
పది పైన కాసింది.
పెట్టుబడి అయితే వెళ్ళిపోద్ది. రైతు సోదరులు గమనించగలరండి. ఇప్పుడు మనం రైతు మాటలు తెలుసుకున్నాం. కాపు ఒకసారి చూపించగలరా? చూడండి, కాపు కూడా చాలా చిక్కటి కాపు అండి. ఫస్ట్ తంతి అయిపోయి రెండో తంతికి వచ్చిందండి. అన్న, బొబ్బరి అంటూ ఏమన్నా ఉందా? చలో,
బొబ్బరి ఏం లేదు, తట్టుకుంటుంది బొబ్బరికి.
బొబ్బరి తట్టుకుంటుంది. లాస్ట్ ఇయర్ మీరు ఒక్కరు తీసుకున్నారు, ఇప్పుడు ఎంతమంది తీసుకున్నారు? ఊర్లో ఎంతమంది?
ఆ కొట్లో నేను ఒక్కనే పోయి తెచ్చా.
మిగతా వాళ్ళు కూడా తీసుకున్నారా?
తీసుకున్నారంట.
తీసుకున్నారా? ఆల్రెడీ పది మంది పదిహేను మంది రైతులు ఉన్నారు మన మన దగ్గర. చూడండి, ఎక్కడ చూసుకున్నా కానీ చాలా చిక్కటి కాపు అండి, చాలా చిక్కటి కాపు. ఫస్ట్ తంతి అయిపోయి రెండో తంతికి వచ్చిందండి కాపు కూడా. రైతు వాళ్ళు గమనించగలరు. melyna seeds వారి Jamuna one one six first ఏ సైజు ఉందో కాయ చివర చివరి దాకా కూడా అదే సైజు ఉందండి.
పోయి తడిపెట్టి మళ్ళీ మందు చల్లాలి.
అది వెరైటీ గురించి తోటి రైతులకి ఏం చెప్పగలరా?
వేసుకోదగ్గ విత్తనమే
వేసుకోదగ్గ విత్తనమే. melyna seeds వారి jamuna one one six
వేసుకోవచ్చు. పోయిన సంవత్సరం కూడా వేసాను నేను.
పోయిన సంవత్సరం వేశారు, ఏడు వేశారు. సదా రైతు సేవల్లో మీ melyna seeds.